Hi friends, welcome to JCR wonders. Kadapa జిల్లాలోని 7వ శతాబ్దం నాటి పుష్పగిరి ఆలయం ఇది. ఇక్కడ వైద్యనాథేశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామి, ఇంద్రనాథేశ్వర స్వామి, త్రికుటేశ్వర స్వామి ఆలయాలు కలవు. ఈ ఆలయం పెన్నా నది ప్రక్కన కలదు. ఈ ఆలయంకి పుష్పగిరి అని ఎలా వచ్చిందంటే, రాముడు ఇక్కడ వైద్యనాథేశ్వర స్వామికి పూలతో పూజించారన్నమాట. ఆ పూలు పెద్ద గుట్టలు గుట్టలుగా దిబ్బలుగా స్థాపించారు. అన్ని పూలతో అలంకరించి పూజించి ఆ పూలన్నీ గుట్టలుగా ఉండేవన్నమాట. అందుకు ఈ ఏరియా, ఈ ఆలయానికి పుష్పగిరి అని పేరు వచ్చింది. మరియు రెండవ కాశీ అని కూడా పిలుస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే పుష్పగిరి పక్కన గల కొండ ప్రాంతం. ఇక్కడే చాలామంది వచ్చి వందలు వేలల్లో మొత్తం ఈ కొండనంతా వజ్రాల కోసమని తవ్వి తవ్వి వెళ్ళారు. ఇప్పుడు మనము మొత్తం పరిశీలిద్దాం, ఎలా తవ్వారు, ఏమేమి వారికి దొరికాయో మొత్తం చూద్దాం. అప్పుడే మనకు తెలిసిపోతుంది ఈ ప్రదేశం అంతయు ఎలా ఉంది, క్రిస్టల్స్ ఎలా ఉన్నాయి, డైమండ్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ రాయి మరియు స్ఫటిక నిర్మాణాలు ఏమైనా ఉన్నాయేమో మనం ఇప్పుడు చెక్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండ అంతయు రాతితో మరియు రాళ్లతో కప్పబడి ఉంది. ఎండనక వాననక తిండి తిప్పలు మానుకొని ఎంతో కష్టపడి చూడండి వజ్రాల వేట కోసం ఎలా వేటాడి గుంతలు గుంతలుగా తవ్వేసి మరి వీరికి ఏం వజ్రాలు దొరికాయో ఏమో కానీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్ళన్నీ ఏ విధంగా ఉన్నాయో. అంత ఎక్కువ స్ఫటిక నిర్మాణాలు రాళ్లపై అతుక్కుపోయి ఉన్నాయి. వివిధ రకాల కలర్లలో పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తవ్వారో, గుప్త నిధులకు తవ్వినట్లు తవ్వేశారు కొండంతా. పాపం ఎంతో శ్రమపడి తవ్వేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఇక్కడ అన్ని స్ఫటిక నిర్మాణమైన క్రిస్టల్స్ కనిపిస్తున్నాయి. మీకంతా క్లుప్తంగా చూపిస్తాను. నూటికి 70% అంటే 70% మందికి వజ్రాన్ని ఎలా గుర్తించాలో ఇప్పటికీ తెలియదు.
చూడండి ఎంత ఎండ ఉందో. మొత్తం ఇక్కడ ఉండే ఏరంతా పుష్పగిరి ఆలయం చూడండి కనిపిస్తుంది కదా, పక్కనే ఏరు ఉంది, పెన్నా నది. పెన్నా నది అంతా ఎండిపోయి ఉంది, అంత ఎండ ఉందన్నమాట. వర్షాలు లేవు, ఏం కనపడవు అసలు. ఇప్పుడు నేను కూడా వచ్చాను కదా, జస్ట్ ఇక్కడ సిచ్యువేషన్ పరిస్థితి ఎట్లుంది చూద్దామని వస్తే చూడండి అంతా ఎలా తవ్వి రాళ్ళన్నీ. కొంతమంది తెలియక పెద్ద పెద్ద రాళ్ళు కూడా, స్ఫటిక నిర్మాణాలు, పెద్ద పెద్ద క్రిస్టల్స్ ఇలాంటివి కూడా ఏరుకొని బంగారు షాపులకు వద్ద వెళ్తున్నారంట. తెలియదు ఫ్రెండ్స్, 100కి 70% ప్రజలకి వజ్రాలు ఎలా ఉంటాయో తెలియదు. చాలామంది సూది ముక్కురాళ్ళని కూడా వజ్రాలు అనుకొని కేజీలు కేజీలు ఏరేస్తున్నారు. సూది ముక్కురాళ్ళని కేజీలు కేజీలు ఏరేస్తున్నారు, కానీ వేస్ట్ అన్నమాట, దేనికి పనికిరావు సూది ముక్కురాళ్ళు. కనీసం కిలో ఒక 500 కూడా రాదనమాట, వేస్ట్. పురాతన కథనాల ప్రకారం గరుత్మంతుడు అమృతము తీసుకొని ఈ పుష్పగిరి నదీ ప్రవాహ మార్గంన వెళ్తూ ఉండగా ఇంద్రుడు అడ్డగించినప్పుడు గరుత్మంతుని చేతిలోని అమృతము ఒక బిందువు ఈ నదీ ప్రవాహంలో పడినదనమాట. అప్పటి నుంచి ఈ నదికి ఎంతో పుణ్యంగా భావించి ఇక్కడ భక్తులు వచ్చి వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ నదిలో ఈ కొండ ప్రాంతం అంతయు నీటిపై ఒక పుష్పంలాగా తేలుతూ ఉన్నదన్నమాట. అప్పుడు మహాశివుడు విష్ణుమూర్తి తమ పాదాలు ఈ కొండపైన మోపి యథావిధిగా కొండని తటస్థీకరించారు అని చరిత్ర పురాణాలు చెబుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండ అంతా ఎలా తవ్వేశారో. చాలామంది వజ్రాలంటే బాగా పెద్ద పెద్దగా కనిపిస్తాయని ఫుల్గా తవ్వి పడేశారు. ఎక్కడ అయితే క్రిస్టల్స్ సూది ముక్కురాళ్ళు కనిపిస్తూ ఉంటాయో ఆ ప్రాంతం అంతా తవ్వి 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 పెట్టేశారు. లోపల నుంచి చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు తీశారో, బండరాళ్ళన్నీ తీసి బయటకు వేశారు. వజ్రాలు అనేసరికి ఈ కాలంలో ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి ఎంతో కష్టము శారీరక శ్రమ పెట్టి వెతుకుతున్నారు. ఉదాహరణకి ఈ పుష్పగిరి కొండని చూడండి, ఇక్కడ ఎన్నో క్రిస్టల్స్ ఉన్నాయన్నమాట. ఇది తవ్వని ప్రాంతం. వారికి ఇలా వస్తాను ఇలా కనిపించగానే చూడండి మెరుస్తూ రాళ్ళన్నీ ఎలా కనిపిస్తున్నాయో. వాటర్ నేను పైన చల్లాను కాబట్టి ఇలా మెరుస్తూ రాళ్ళు కనిపిస్తానే ఇంకా ఇక్కడ వజ్రాలు ఉంటాయి అనేసి ఇంకా తవ్వడం స్టార్ట్ చేస్తారనమాట. అలాగా ఎంతో కష్టపడి అంత తవ్వి తవ్వి పెట్టారు. ఒక ఇద్దరు ముగ్గురికి డైమండ్స్ దొరికాయి. కార్బన్ స్టోన్స్ అంటే నల్లని కార్బన్ స్టోన్స్ కూడా దొరికాయి అని ప్రచారం ఉంది. అది ఎంతవరకు నిజమో తెలియదన్నమాట. కానీ మ్యాక్సిమం ఇదంతా నీటి ప్రాంతం. నీటి ప్రవాహపు ఎద్దడికి ఇక్కడ మినరల్స్ అనేటివి, అంటే మినరల్స్ నీళ్ళల్లో ఉండే స్ఫటికాలు అన్నమాట. అశుద్ధ స్ఫటికాలు, మినరల్స్ అన్నీ ఎన్నో ఏండ్ల తరబడి ఇలా క్రిస్టల్గా మారి కొండ ప్రాంతం అంతయు క్రిస్టల్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కొండ పైభాగానికి వచ్చాను. పూర్తిగా మీకు పెన్నా నది రివర్ అంతా చూపిస్తున్నాను. ఎండిపోయి ఎలా ఉందో, అంత ఫుల్ ఎండలు ఉన్నాయి ఇప్పుడు కడప జిల్లాలో. దయచేసి ఎవరు రావద్దండి. వచ్చి మీ టైము, మీ శారీరక శ్రమ ఇక్కడ వృధా చేయొద్దు. ఎందుకంటే భయంకరమైన ఎండలు. ఒక రాయిని టచ్ చేస్తే ఎంత వేడి ఉందంటే, నేను మరీ నీళ్లు స్ప్రే చేసి టచ్ చేశాను, కాలిపోతుంది అట్లే. పొయ్యిలో నిప్పు ఎలా కాలుతుందో అట్లుంది. చూడండి, ఇప్పుడు కంపల్లో దూరి వెళ్తున్నాను అవతలకి, దారి లేదు ఇక్కడ. ఇక్కడ తుమ్మ చెట్టు, కంప చెట్టు కింద కూర్చున్నాను, కాస్త నీడ ఉంది. చూడండి, చెట్టు కింద కూడా మొత్తం తవ్వేశారు. అప్పట్లో కాస్త నీడ ఉంటుంది అనమాట, నీడలో కూర్చొని కూడా బాగా తవ్వారు. చూడండి, ఇక్కడ కూడా ఒక క్రిస్టల్తో ఏర్పడిన ఒక స్టోన్ ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ క్రిస్టల్ స్టోన్. అక్కడక్కడ పాము పుట్టలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మేబీ పాములు కూడా ఎక్కువ ఉండొచ్చు ఈ ప్రాంతంలో, కొంత కొండ ప్రాంతం కాబట్టి. చూడండి, అన్ని తవ్వి క్రిస్టల్స్ అన్ని బయట ఎలా మెరుస్తూ ఉన్నాయో. కొండ అంతయు ఇలాగే క్రిస్టల్స్తో నిండిపోయి ఉంది. చూడండి, ఇక్కడ ఒక క్రిస్టల్ రాయి కనిపిస్తుంది. మొత్తం క్రిస్టల్స్ అన్నీ సమూహమై ఉన్నాయన్నమాట ఆ రాయిలో. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాస్త వెరైటీగా ఉన్నాయి ఈ స్టోన్స్ అన్నీ. చూడండి, black stone with white colour stone mixing, చాలా రేర్ స్టోన్స్ అన్నమాట. పక్కన ఈ స్టోన్ కూడా చూడండి మిక్సింగ్ కాంబినేషన్లో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అంతయు వైట్ గీతలు. ఇక్కడ చూడండి ఎంతో అందంగా నిర్మాణం రాయి పైన. చాలా వెరైటీ స్టోన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక నిమిషం చూడండి, ఇక్కడ ఒక క్రిస్టల్ స్టోనే. కొండ అంతయు ఇట్లా క్రిస్టల్ రాళ్ళు ఎన్నో ఉన్నాయి. కేజీలు కాదు, టన్నులు టన్నులు లారీకి కూడా వేసుకోవచ్చు క్రిస్టల్స్. ఇక్కడ ఎంత స్ఫటిక నిర్మాణాలు రకరకాలుగా, మొత్తం ఇస్తరాకులు అన్నీ చెల్లా చెదరుగా పడి ఉన్నాయి.
మొత్తం ఏ గుట్టను వదల్లే, ప్రతి ఒక్క గుట్ట తవ్వినారు.
ఇక్కడే అనమాట ఫుడ్ అంతా తెచ్చుకొని టిఫిన్, ఫుడ్, భోజనాలు కూడా ఇక్కడే చేసి చాలా కష్టపడి తవ్వుతూ వెతికారు. ఇక్కడ ఒక గుట్ట ప్రాంతం ఉంది, చిన్న చిన్న రాళ్ళన్నీ మెరుస్తూ ఉన్నాయి. ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా వజ్రాలు వెతికేటప్పుడు ఆ ప్రాంతంలో కింబర్లైట్ పైప్ లైన్ అనేది ప్రవహించిందా లేదా అనేది కనుగొనాలన్నమాట. కింబర్లైట్ పైప్ లైన్ అనగా భూగర్భంలోని లావా యొక్క ఉపోద్ఘాతం. అది ఎక్కడైతే ప్రవహించిందో కింబర్లైట్ పైప్ లైన్ అనేది ఆ ప్రాంతంలో భూగర్భం నుండి వజ్రాలు బయటికి దొరికే అవకాశం ఉంటుంది. ఇవి ఎక్కువగా వజ్రకరూరు ప్రాంతం నుండి jonnagiri, పెన్నా నది పరివాహక ప్రాంతాల్లో ఈ కింబర్లైట్ పైప్ లైన్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. వామ్మో, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద రాళ్ళన్నీ బయటికి పీకేశారు. పెద్ద మోకాల్లో గుంత తవ్వేశారు ఈడైతే. ఇప్పుడు యాక్చువల్గా ఇట్లా గుంతలు తవ్వి మట్టి రాళ్ళు అలాంటి స్ఫటికాలు తీసేటప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది ఉండాల. ఎందుకంటే మట్టితో కప్పబడి ఉంటాయన్నమాట. కొద్ది నీళ్ళతో అలా కడిగితే తెలుస్తుంది. చూడండి, ఇక్కడ కూడా ఒక ముద్ద, క్రిస్టల్ ముద్ద ఉంది. పెద్ద క్రిస్టల్ ముద్ద ఇది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా తవ్వినప్పుడు ఖచ్చితంగా నీళ్ళు అనేటివి ఉండాలన్నమాట. నీటి ప్రవాహం ఉంటే ఇలాంటి పనులు చేయొచ్చు. ఎంత కావాలంటే అంత తవ్వి ఆ మట్టిని అంతయు నీళ్ళతో జల్లెడబడితే కాస్త చిన్న చిన్న డైమండ్స్, విలువైన రాళ్ళు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వామ్మో, పెద్ద కొండ బండరాయికి మధ్యలో అంతా క్రిస్టల్ నిర్మాణం ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా పెద్ద బండరాయి ఇది. మధ్యలో చిన్నిపాటి సూది ముక్కురాళ్ళు, క్రిస్టల్స్ అతుక్కొని ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఈ కొండ బండరాయి చాలా నచ్చింది. ఇంటికి తీసుకొని పోవాలని ఉంది, కానీ కష్టం, తీసుకువెళ్ళలేం. జస్ట్ జోకింగ్ మాత్రమే. అసలు ఎలా ఏర్పడింది చూడండి ఫ్రెండ్స్, రాయి క్రిస్టలు. వావ్, ఈ పక్కనే చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్ మెరుస్తూ ఎంత అందంగా కనిపించిందో. ఇలా మెరుస్తూ కనిపిస్తే ఎవరికైనా అబ్బా వజ్రాలు అనుకొని ఏరేసుకుంటూ వెళ్ళిపోతారు. చూద్దాం, ఇక్కడంతా ఒకసారి పరిశీలిద్దాం. మన పరిశీలనలో అద్భుతమైన క్రిస్టల తేనెరాయ పసుపు వర్ణపు వజ్రమా దొరికిందోచ్. చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన రాయి తీస్తున్నాను పుష్పగిరి కొండపైన. రెడీ, చాలా స్మూత్గా బలుంది ఈ స్టోను. అంతా క్లీన్ చేసి చూపిస్తాను మీకు. వావ్, ఎంతో అద్భుతంగా ఉంది రాయి అయితే. ఎండ విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా ఒక సెమీ ప్రీషియస్ స్టోన్ అనమాట. అప్పుడే అర్థమవుతుంది డైమండ్ అయితే కాదు, కానీ చాలా స్మూత్గా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఒక క్రిస్టల్ వడక మాత్రమే, వడక అంటే ముక్క, కానీ డైమండ్ మాదిరిగా మెరిసిపోతూ ఉంది. పుష్పగిరిలో నాకు వజ్రం దొరికింది అంటే ఇంకా మళ్ళా పుష్పగిరికి vajrala vetaకు వచ్చేస్తారు అందరూ. కానీ రావద్దండి, అది క్రిస్టల్ మాత్రమే.
చూడండి, ఇక్కడ కూడా క్రిస్టల్ చుట్టూ మెరుస్తూ ఎన్నో రాళ్ళు ఉన్నాయి. jonnagiriలో గులకరాళ్ళ మధ్యలో వజ్రాలు ఎతికేది బెస్ట్ ఫ్రెండ్స్ నాకు తెలిసి. ఎందుకంటే డైరెక్ట్గా డైమండ్ అన్నా కనిపిస్తుంది. ఇక్కడ ఇన్ని క్రిస్టల్ల మధ్యలో వజ్రం కనిపెట్టాలంటే చాలా కష్టం. కొన్ని వేల క్రిస్టల్ల మధ్యలో ఒక వజ్రం వేసి పెడితే వెతకమని చెప్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పుష్పగిరిలో పరిస్థితి. అట్లనే ఇక్కడ డైమండ్స్ ఉన్నాయని చెప్పను, ఎందుకంటే ఇక్కడ కింబర్లైట్ పైప్ లైన్ అనేది ప్రవహించలేదు. ఇదంతా నదీ ప్రవాహపు ప్రాంతం మాత్రమే. అప్పుడు కొండ పై వరకు కూడా మేబీ ఈ రివర్లు అనేటివి పారింటాయి. చూడండి, ఎన్నో క్రిస్టల్స్, మెరిసే రాళ్ళు కొండ నిండా. చూడండి, ఈ స్టోన్ చూడండి ఒకసారి, ఎంత వెరైటీగా ఉందో. చుట్టూ మెరుస్తూ నైస్గా ఉంది. ఇలాంటి రాళ్ళు ఎన్నో కుప్పలు కుప్పలుగా ఈ పుష్పగిరి కొండంతయు ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం క్రిస్టల్సే ఫ్రెండ్స్ పుష్పగిరి కొండంతా. వచ్చి మీ శ్రమ వృధా చేసుకోవద్దండి. ప్రజలకు కూడా విజ్ఞప్తి, పుష్పగిరి కొండంతా క్రిస్టల్ స్టోన్స్ మాత్రమే. డైమండ్స్ దొరకాలంటే అది కొన్ని సెలెక్టెడ్ ప్రాంతాలు మాత్రమే దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. దయచేసి మీ పనులు వదులుకొని ఎంతో శ్రమపడి ఇక్కడికి వచ్చి శారీరకంగా మీ ఆరోగ్యం దెబ్బ తీసుకుంటూ అనారోగ్య పాలు కాకండి. దయచేసి జాగ్రత్తగా మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. వజ్రాలు దొరికే ప్రాంతంలో వెళ్ళి వెతకండి. ఇలాంటి కొండలు రాళ్ళ ప్రాంతంలో కష్టపడతారు, టైం వేస్ట్. ఇది నా మనవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నా శ్రమకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మర్చిపోద్దండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. మీ JCR WONDERS ఇంకా ఎన్నో అద్భుతమైన వండర్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. అద్భుతమైన vajrala vetaతో మీ ముందుకు వస్తాను. Thank you so much.